నమస్కారం అండి. రాష్ట్ర ఉద్యోగులందరికీ CM రేవంత్ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగులకు సంబంధించి అంటే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఉద్యోగులకు జీతాలను ప్రభుత్వం తరహాలో ఇకపై నెల నెలా చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో దాదాపు 92,351 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరికి ప్రతి నెల ఏదైతే 116 కోట్లు జీతాలు చెల్లించాల్సి అయితే ఉంది. వీరందరికీ కూడా జీతాలు చెల్లింపులు ఆలస్యం కాకుండా స్పష్టమైన విధానం అనుసరించాలని పంచాయతీరాజ్ శాఖ, ఆర్థిక శాఖ అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. గ్రీన్ ఛానల్లో వీరికి జీతాలు చెల్లించాలని చెప్పారు. గురువారం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించడంతో మాజీ మంత్రి జానారెడ్డి, మంత్రులు సీతక్క, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సలహాదారులు కె కేశవరావు, ఇక తదితరులు అయితే ఉన్నతాధికారుల సమీక్షలో పాల్గొని మహాత్మా జాతీయ ఉపాధి హామీ, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో బిల్లులను కూడా తొందరగా చెల్లించాలని ముఖ్యమంత్రి అయితే ఆదేశించారు. గత ఏడాది ఏప్రిల్ నుంచి దాదాపు 1.26 లక్షల ఉపాధి పనులు కూడా జరిగాయని, వీటికి సంబంధించిన మొత్తం బిల్లులు కూడా చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించడంతో కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలయ్యే నిధులు ఎప్పటికప్పుడు గ్రామాల అభివృద్ధికి కేటాయించాలని చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగిందనమాట. మొత్తం మీద అయితే ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్.